వరవీణా మృదుపాణి వరలుహలోచనురాణి.
అన్నా?
ఒక్క నిమిషం. నచ్చలేదా? బాలేదా?
కాదు, ఇందాకలా రీల్స్ చూస్తుంటే సమంతదన్న నాగ చైతన్య అనేది వాళ్ళు డివోర్స్ది ఒక వీడియో వచ్చింది. నాకు అప్పుడు అనిపిస్తుంది ఇప్పుడు ఎప్పుడో అయిపోయింది.
అది ఎప్పుడో అయింది కదా, రీల్ కాబట్టి ఇప్పుడు
వాళ్ళు <laughs> చాలా రోజుల నుంచి అంటే చాలా ఇయర్స్ వాళ్ళు లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు కదా.
నాకు తెలియదు అది. మ్యారేజ్ చేసుకున్న లవ్ గురించి తెలియదు నాకు.
ఓకే, ఇప్పుడు సడన్గా అలా విడిపోయినప్పుడు వాళ్ళకి స్ట్రెస్ ఫీలింగ్ కానీ ఆ బాధ కానీ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు ఇది నీకేం అవసరం? ఇది
నాకేం అవసరం లేదు, జస్ట్ జనరల్గా అనిపించింది ఆ బాధ తీవ్రత ఎలా ఉంటుంది అసలు.
అంటే వాళ్ళు విడిపోయిన నీకేమైనా బాధ అవుతుందా?
లేదు అంటే కొంచెం అప్పుడు సమంత అంటే ఇష్టం కొంచెం.
అచ్చా, నేను అనుకున్నా అసలు ఏమో ఎక్కడన్నా ఒక రిలేషన్షిప్ ఉందేమో, లేదా ఇద్దరు ఇంటి పేరు ఒకటి అట్లా అనుకో, అట్లేం లేదా?
లేదు,
<laughs> ఓకే, ఇది జనరల్ క్వశ్చన్ అంతే కదా.
జనరల్గా అంతే.
వాళ్ళు సమస్యల్లో ఉన్నారా లేరా, వాళ్ళు బాధపడుతున్నారా అనుకుని ఆలోచించిన ఒక బాధ మనం <laughs> కాబట్టి అది వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్,
కాకపోతే ఒక నథింగ్ పర్సనల్ అబౌట్, అంటే ఎవరి పర్సనల్ విషయాల్లోకి ఎంటర్ అవ్వకూడదు మనం.
ఉమ్,
వాళ్ళంతకు వాళ్ళు చెప్తే అప్పుడు మనం ఎంటర్ అవ్వచ్చు.
ఉమ్,
అది కూడా ఇష్టమైతేనే.
ఉమ్,
ఇప్పుడు ఏ ఇద్దరు వ్యక్తులు కలిసినా ప్రేమించుకున్నా, నేను చిన్న ప్రశ్న అడుగుతాను, నువ్వు ఆన్సర్లు ఈరోజు.
ఉమ్. సరే.
ఒక ఇద్దరు ప్రేమించుకున్నారు, కాలేజీ అమ్మాయి అబ్బాయి, ఒక ఊర్లో ఏం చదువుకున్న ఒక రైతు బిడ్డ ఒక రైతు కూతురు ప్రేమించుకున్నారు, ఒక పక్కింటి వాళ్ళు.
ఉమ్,
అట్లాగే ఒక పెద్ద కంపెనీ ఓనరు ఇంకో పెద్ద కంపెనీ ఓనర్ ప్రేమించుకున్నారు.
ఉమ్.
ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ప్రేమించుకున్నారు. ఒక సినిమా హీరోయిన్ ఇంకో సినిమా హీరో ప్రేమించుకున్నారు. సినిమా హీరో హీరోయిన్ ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ప్రేమించుకున్న ప్రేమ గొప్పగా ఉంటుందా? ప్రేమలు ఒకటేనా?
ప్రేమలో ఒకటి.
అంటే ఆ టైంలో హీరో హీరోయిన్ లేనట్టేగా, ఆ టైంలో సీఈఓ లేనట్టేగా.
లేరు.
తద్వారా ప్రేమించుకుంటే ప్రేమ ఉంటుంది, హీరో హీరోయిన్తో సంబంధం లేదు.
ఉమ్,
ఇది ఇంతవరకు అగ్రిమెంట్ కుదిరిందా?
ఓకే.
ఓకే. ఇప్పుడు ఒక మనిషికి ఐఏఎస్ ఆఫీసర్ కాలుకు ముళ్ళు గుచ్చుకుంది, నీకు కాలుకు ముళ్ళు గుచ్చుకుంది, కుక్కకి గుచ్చుకుంది.
ఉమ్.
ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి బాధలు ఏమైనా తేడా ఉంటుందా? బాధ ఒకేలా ఉంటుందా? నొప్పి ఒకేలా ఉంటుంది.
ఒకేలా ఒకేలా ఉంటుంది.
ఇది కూడా క్లియర్ కదా.
ఉమ్,
అట్లా హీరోయిన్ హీరో అన్నది వాళ్ళ వృత్తికి సంబంధించిన విషయం.
ఉమ్,
సో వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా వాళ్ళకి ఎంత మానసిక పరిపక్వత ఉంది అన్నది మనకు తెలియదు. ఇప్పుడు చాలామంది గ్రేట్ యాక్టర్స్ ఉన్నారు, కానీ పర్సనల్ లైఫ్లో they are stupid people. Telugu వాళ్ళ గురించి నేను చెప్పాను, హాలీవుడ్లో నాకు కొందరు లైఫ్స్ తెలుసు అట్లా. సో రీసెంట్గా మంచిగా ప్రేమించుకొని పెళ్లి చేసుకొని కోర్టులకు ఎక్కి కోట్ల కోట్లు ట్రాన్స్ఫర్ చేసుకుని తలలు బద్దలు కొట్టుకున్న కపుల్స్ ఉన్నారు. మన ఓల్డ్ హీరోయిన్స్ ఉన్నారు, సరిత లేకపోతే ఉదయభాను గారు, వాళ్ళకు కూడా ఫ్యామిలీతో కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి. సో ప్రొఫెషన్ వేరే, పర్సనల్ గ్రడ్జ్ వేరే, పర్సనల్ అండర్స్టాండింగ్ వేరే. ఇది వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది. కానీ ఒక్కటైతే చెప్పగలను, ప్రతి దానికి నీ మైండ్ ఒక బౌండరీ నిర్ణయిస్తుంది. ఆ బౌండరీ చెప్తుంది నువ్వు సమస్యలకు ఎంటర్ అవుతున్నావు ఇక్కడ అని. నీ బౌండరీ వేరే, నా బౌండరీ వేరే, ఓకే. కానీ ఆ బౌండరీ దగ్గర అది దాటిన తర్వాత మనం అందరం అనుభవించే పెయిన్ ఒకటే. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఎన్ని బూతులు మాట్లాడినా ఫీల్ అవ్వను అని బౌండరీ వేసుకున్నాడు, కానీ జస్ట్ బాస్టర్డ్ అని మాత్రం అనడానికి వీలేదు అని చెప్పాడు. ఇప్పుడు ఆ బౌండరీలో నేను చాలా అంటుంది, ఏరా బుద్ధి లేదా నీకు, ఏం పట్టించుకోవట్లేదు వాడు. కానీ అనుకోకుండా ఒక ఫ్రెండ్ వచ్చి బాస్టర్డ్ అనేసరికి చాలా చెప్పినా కదా నీకు పిచ్చి వేషాలు అన్నాడు. కోపం వచ్చింది వాడు. దాన్ని రిపీట్ చేసి నెత్తి వల్ల కొట్టేసి వేరే సంగతి, బట్ ఒక కోపం వచ్చింది. ఇంకొకడు అన్నాడు, ఒక పూజారి, నన్ను అరే తురే అంటే నాకు కోపం వస్తుంది, గౌరవించండి అన్నాడు. ఇప్పుడు మొదటి సందర్భంలోనే గంటల సేపు మాట్లాడుకున్నారు స్వామీజీ గురువు గారు అనుకుంటే, హఠాత్తుగా అట్లా కాదు అరే నువ్వు చెప్పేది అనేసరికి కోపం వచ్చింది. ఇప్పుడు వీళ్ళిద్దరు కోపాలు ఒకటే. వాడు బాస్టర్డ్కి ఇంపాక్ట్ అయ్యాడు, వీడు జస్ట్ అరేకి ఇంపాక్ట్ అయ్యాడు. అదే ఒక పరివ్రాజకుడు ఎవడో స్వామీజీ ఉంటే ముట్టుకుంటే ఇంపాక్ట్ అవుతారు వాడు. So impact is impact. So వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది అది. సో ఇప్పుడు సమంత, నాగ చైతన్య వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్ మనకు తెలియదు. రెండోది నాకు తెలుసుకోవాలని ఆసక్తి కూడా లేదు.
ఇంకోటి ఏంటంటే ప్రేమించే పెళ్లి చేసుకుంటున్నారు కదా, వీళ్ళని కాదు జనరల్గా
అది నాకు తెలియదు ప్రేమ అంటే ఏమిటో. వాళ్ళు దేన్ని ప్రేమ అనుకుంటున్నారో నాకు తెలియదు. ఇది నేను చెప్తున్నది.
మీరు దేన్ని ప్రేమ అంటున్నారు?
అసలు నువ్వు ఎప్పుడు ఎట్లా ఉన్నా అంగీకరించు, అది ప్రేమ అంటే. నీకు నచ్చినట్టు ఉంటేనే నేను ఉంటా అనడం కండిషన్, it's business proposal అది. ఇప్పుడు నాకు నచ్చినట్టు నువ్వు ఉన్నావు, I love you. నేను చెప్పింది నువ్వు వినలేదు, I hate you. This is not love, this is something else.
అంటే ఇప్పుడు I love you ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలన్నారు,
అదే ప్రేమ అంటే. యాక్సెప్ట్ చేయమంటే భరించమని కాదు.
అదే ప్రేమ. తను ఇంకొకరితో ఇంకొకరితో ఇంకొకరితో
యాక్సెప్ట్ చేయి. నువ్వు ఎవడు రాబోయే మధ్య నాకు అర్థం కాదు.
అలానే సమాజం అంతా అనుకుంటే
ఎవరి నీ గురించి చెప్తున్నా నేను నా గురించి నేను చెప్తున్నా. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు ఏం చేసినా దాని ఫలితం వాళ్ళు అనుభవిస్తారు, నాకేం సంబంధం. వాళ్ళు ఎటువంటి బురదలో పడి నా సమక్షంలోకి వచ్చినా నేను వాళ్ళ బురదను పట్టించుకుని వాళ్ళనే పట్టించుకుంటా. నేను వండి పెడతా, నేను దగ్గర తీసుకుంటా, నేను చేయవలసింది చేస్తా, లేదా చేయనని చెప్తాను. This is love. So నేను కలిసిన మొదటి క్షణం నా మనసు ఎట్లుందో 100 ఏళ్ళకు కూడా అట్లే ఉంటుంది మనసు. Because I'm not putting any conditions to your life. Conditions పెడితే ఈ కండిషన్ ఎప్పుడన్నా బ్రేక్ కావచ్చు కదా. ఇప్పుడు కౌగిలించుకున్నప్పుడు మొదట్లో అనుకున్నారు పరాయి పురుషుని మనం చూడకూడదు. ఒక 1 year తర్వాత తెలిసింది ఈమె పరాయి పురుషుని 5 నిమిషాలు చూసింది ఏదో పెళ్లిలో, ఎవడో వీడియో కూడా పెట్టాడు, అయిపోయిందా? మనం అనుకున్నాం కదా, కరెక్టే అనుకున్నావు. నువ్వు అనుకున్నది ప్రేమలో కాదు, సందేహం వల్ల. సో నువ్వేం చేస్తావో అవన్నీ నువ్వు వేరే వాళ్ళకి చేయొద్దని చెప్తున్నావు. చాలామందికి ఈ విషయం తెలియదు.
హ్మ్.
బేసికల్ నువ్వు అదే చేస్తున్నావు, ఎవరు కనిపించి చూసే వైఖరి నీకుంది కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు ఒక ఇంట్లో ఒకడు ఉన్నాడు, వాడు ఎవరింటికి వెళ్ళినా ఒక వస్తువు ఎత్తుకొస్తాడు, అది వాడి వైఖరి.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా వాడి ఇంటికి వస్తే వాడు అన్ని వస్తువుల పట్ల కేర్ఫుల్గా ఉంటాడు, ఎందుకంటే ఎత్తుకుపోతారేమో, ఎందుకంటే వీడి మైండ్లో ఇదే ఉంది, దొంగ ఉన్నాడు వీడు.
మోస్ట్‌లీ అన్ని విషయాలు కాదేమో.
నేను ఒక జనరల్ అబ్జర్వేషన్ చెప్తున్నా, ప్రేమకు సంబంధించి నా జీవితకాల నిర్ణయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా మైథిలి, మా సునీత, మా అమ్మ, ఇప్పుడు నువ్వు చేసే పనుల వల్ల నేను ఎప్పుడు వదిలేసుకోను.
హ్మ్.
నువ్వు వెళ్ళిపోతే 100% వెళ్ళిపోమంటే ఆటో నేనే బుక్ చేస్తా, టాటా బాయ్ బాయ్, నేను ఆపను.
అది కూడా రెస్పెక్టే. అది కూడా
100% నువ్వు ఎట్లా ఉండాలనుకుంటున్నావో అట్లా జీవించి దాని యొక్క ఫలితాన్ని నువ్వు సమగ్రంగా అనుభవించి, నేను మధ్యలో ఇంటర్ఫియర్ కాను.
అంటే ఒకవేళ ఒక రాంగ్ రూట్‌లో ఎళ్తే వాళ్ళకేదైనా ప్రాబ్లమ్ వచ్చిద్దేమో అనుకునే కన్సర్న్.
చెప్తాను, బలవంతం చేయను.
హ్మ్.
100% చెప్తా, ఎందుకు చెప్పను?
హ్మ్.
ఇంకో నువ్వు ఇట్లా చేస్తున్నావు ఆలోచించుకో, నీకు ఇబ్బంది కలుగుతుందేమో.
హ్మ్.
అట్లాగే నేను నా జీవితంలో నేను నచ్చిన మార్గంలో వెళుతున్నా, దాని కాన్సిక్వెన్సెస్ అంతా నేనే అనుభవిస్తా. ఎవడు గడ్డం పెంచుకుంటాడో వాడికి దురద పెడుతుంది,
హ్మ్.
అందులో ఏముంది విషయం? సో సమస్య వేరు, సమస్య యొక్క తీవ్రతను నువ్వు ఎట్లా అనుభూతి చెందుతున్నా వేరు. ఒక చిన్న పిల్లవాడు 2 రూపాయల కాయిన్ మోరులో పడిపోయింది స్కూల్కి వెళ్తుంటే, వాడు బట్టలు చింపుకొని ఏడ్చాడు.
హ్మ్. హ్మ్.
ఊర్లో ఉన్న వాళ్ళందరూ తెలుసుకున్నారు, నవ్వుతున్నారు.
హ్మ్.
ఎందుకో తెలుసా? 2 రూపాయలకి అంత బాధపడక్కర్లే అని ఊరోడు తెలుసుకున్నాడా లేదా? పెద్దవాళ్ళు తెలుసుకున్నారా లేదా?
హ్మ్.
వాడు చీక ఐస్ క్రీమ్లో సగం ముఖ కింద పడ్డది, వాడు వాడు ఏడుస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఒక 60 ఏళ్ళ వ్యక్తి అనుకుంటాడు తెలియక తెలియక అట్లా ఏడుస్తున్నాడు వాడు
హ్మ్. ఆ! అదే 60 ఏళ్ళ వ్యక్తికి ఇంకొన్ని తెలియకపోవచ్చు.
ఆబ్వియస్గా. అందుకే ఫస్ట్ నీ యొక్క మనసు మూలాన్ని సెటిల్ చేయి. ఎవరు ఎలా ఉన్నా అంగీకరించు. ఇంకొక మాట చెప్పినా, అసలు ఎవరి దిక్కు చూడనే వద్దు నువ్వు. Pay attention to your work.
హ్మ్.
నువ్వు ఒక ఆటో డ్రైవర్ని బుక్ చేసుకుంటావు, అతని పొట్టతో నీకేం పని, అతని ఆహార నియమాలతో నీకేం పని, అతని పర్సనల్ లైఫ్లో డైవర్స్ లేకపోతే లవ్ ఎఫైర్స్ నీకేం పని?
హ్మ్. హ్మ్.
నువ్వు అసలు ఎందుకు అడుగుతున్నావు? నువ్వు ఏవేవి చేస్తున్నావో అవి అడగాలనుకుంటావు.
హ్మ్.
ఎప్పుడన్నా నువ్వు అడిగావా మీ చీర బాగుందని, ఎక్కడ కొన్నారని? నీకు చీర అవసరం లేదు కాబట్టి నువ్వు అడగవు.
హ్మ్.
నీకు ఫోన్లు ఇష్టమైతే ఫోన్ల గురించి నువ్వు అడుగుతావు.
హ్మ్.
నేను చెప్తున్నా అసలు ఎవరిని అడగకు, ఏది అవసరమో అది అడుగు ఆ సమయానికి. భోజనం అయితే భోజనం అడుగు, కౌగిలు అవసరమైతే కౌగిలు అడుగు, పైసలు అవసరమైతే పైసలు అడుగు.
హ్మ్.
కానీ ఎదుటి వ్యక్తి నో చెప్పినప్పుడు అంగీకరించు.
హ్మ్.
So simple. సమస్యలు లేవా? ఉన్నాయి. దాని తీవ్రత నీ మనసు మీద ఆధారపడి ఉంది.
కొంతమందికి సమస్యలో ఉండడమే ఇష్టం.
వాళ్ళకి అవి సమస్యలు కావు.
హ్మ్.
ఎవడుండడు సమస్యల, వాడికి అది సమస్య తీవ్రత ఇంకా తాకలే.
హ్మ్.
అందుకని సో ఒక చిన్న మాటకి మనస్తాపం చెంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, సినిమా అవకాశాలు రాలేదని ఉదయ్ కిరణ్ మరణించాడు, అవునా?
అలా అన్నారు. అదే కదా!
అలా అన్నారు, ఇప్పటికీ అదే అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
తను కూడా పర్సనల్గా చాలామందికి చెప్పింది, నేను ఒక హీరోగా ఫెయిల్ అయిపోయాను, ఒకప్పుడు నేను బయటకు వస్తే చాలామంది ఆటోగ్రాఫ్స్ ఇచ్చి తీసుకునేవాళ్ళు, ఇప్పుడు ఎవరు తీసుకోవట్లేదు, లేదా సంఖ్య తగ్గింది. మా మదర్ ఎప్పుడు అనేది, ఏమిరా ఒకప్పుడు ప్రతిరోజు పేపర్లో ఫోటో వచ్చేది, ఇప్పుడు నీ ఫోటో వస్తలేదు, మళ్ళీ నువ్వు అట్లా డెవలప్ కావాలి.
హ్మ్.
దాన్ని గంభీరంగా తీసుకున్నాడు.
అంటే ఇంకొక డైరెక్టరు బాగా క్లోజ్‌గా ఉన్న డైరెక్టరు వేరే విధంగా చెప్పిండు. ఇది కాదంట అసలు రీజన్. వేరే విధంగా టార్గెట్.
పోనీ ఏ రీజన్ అయినా చనిపోవాల్సిన రీజన్స్ కావుగా.
హ్మ్. కాదు.
కానీ అతను అనుకున్నాడు I should end my life అని.
హ్మ్.
నాకు తెలిసిన ఒక మిత్రుడే, ఒక పబ్లిషరే, కొన్ని ఆర్థిక సమస్యలు వచ్చినాయని ఎవరో ఇద్దరు ముగ్గురు అందరి దగ్గరకు వచ్చి తిట్టారని మనస్తాపం చెంది చచ్చిపోయాడు.
హ్మ్.
వాడు చేయవలసింది మనస్తాపం చెందడం కాదు, తీసుకుని అప్పు తీర్చడం.
హ్మ్.
నువ్వు అది మర్చిపోయి నువ్వు మనస్తాపం చెందడం ఏమిటి? వాడు చెప్తున్నది కరెక్టే కదా, వాళ్ళకి తెలియక తిట్టారేమో, అవి నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఈ చిన్న ఒక ఓపెన్నెస్ ఉన్నప్పుడు
అదే మనల్ని చూసి మనకెళ్ళి తిడుతున్నప్పుడు అలా అనిపిస్తది.
తిట్టడం వాడి వంతు, తీసుకోవడం తీసుకోకపోవడం నీ వంతు.
మనకలా నేర్పించలేదు ఫస్ట్ నుంచి.
ఇప్పుడు నేర్చుకో, నేర్పించలేదు కరెక్టే, తెలుసుకో.
హ్మ్.
మరి ఎవడైనా ఏదైనా నోటికి వచ్చింది వాగుతాడు, నీకేం సంబంధం అది?
హ్మ్.
సో సమస్యలు ఉన్నాయి, నేను కాదనట్లే, కానీ ఆ సమస్యల పట్ల మన వైఖరి ఏందన్నది యాక్చువల్ సమస్య నిర్ణయించదు. ఎక్కడో చదివినా, అమెరికా ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధం చేస్తున్న టైంలో మనం చిన్న శబ్దం వస్తే ఉలిక్కి పడతామా లేదా? అక్కడ నిరంతరం బాంబులు పడుతుంటాయి. ఓ పక్క ఫుడ్ తింటా ఉంటారు, ఓ పక్క బాంబు పడితే కోయి మరగా క్యా, ఆచారే ఓ మరగా, ఓ అమరా బందా మరగా అంటే క్యాజువల్ అయిపోయింది. ఇంకొక టైంలో ఎంత వెర్రి వచ్చిందంటే అక్కడ, అంటే ఒక కపుల్ ఆఫ్ డేస్ చూడు చేస్తూనే ఉన్నారు ఒకటే నెంబర్ నుంచి. ఆ యాంగ్జైటీ, ఫోన్ చేయగానే ఈడెవడు లేపుతలేడు అసలు, నేను లేవను. సో ఇప్పుడు వాళ్ళు ఎడార్లు ఉంటారు కదా, బాంబు పడ్డది, ఇసుకలో గుంత పడ్డది, ఎవరో చచ్చిపోయారు, వాడు ఆ గుంతలు వేయడం, ఇసుక కప్పేయడం, చప్పట్లు కొట్టడం.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎమోషనే పోయింది. ఇది తప్పే. ఏ ఎమోషన్ లేకుండా ఉండటము తప్పే.
హ్మ్.
సమస్యని సమస్యగా చూడు, దాంట్లో సత్యం ఉంటే తీసుకో, దాన్ని అర్థం చేసుకుని దాన్ని మార్పు చేసుకో, ఏం సిగ్గు లేకుండా అవసరమైతే క్షమాపణ చెప్పు.
హ్మ్. హ్మ్.
సంబంధం ఉన్నా లేకున్నా స్నేహం కొనసాగించు. స్నేహం ఉన్నా లేకున్నా చివరి దశ నువ్వు ఎక్కడున్నా హాయిగా ఉండాలని కోరుకో.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, నా గురించి చాలా బ్యాడ్గా చెప్తున్నావు, నేను బ్యాడ్, నువ్వు బ్యాడ్గా అనుకుంటే నేను ఎందుకు అనుకోవాలరా?
హ్మ్.
నేను అనుకోనట్లా. ఇప్పుడు 100 మంది వచ్చి టైసన్ నీ గురించి ఇట్లా చెప్తున్నాడు, అది వాడి స్వభావం చెప్పుకొని నేనైతే ఒకటే కోరుకుంటున్నా, వాడు ఎక్కడున్నా హాయిగా ఉంటే చాలు.
హ్మ్.
ఇది ఊరికే మాట వరుసకు చెప్పడం కాదు, you should really feel that. అది నీ యొక్క ఆత్మని, నీ యొక్క మనసుని శుద్ధి చేస్తుంది ఎప్పటికప్పుడు. Because you are not entertaining any stupidity. అట్లా చెప్పాడు వాడు, పోదాంపా మనం ముడ్డంతా వలకూడదామని పోయినాం అనుకో, ఇప్పుడు వాడు ఒకటి చెప్పే, వీడు ఒకటి చెప్పే, అసలు వాడు చెప్పింది నువ్వెందుకు నమ్మితీవి? నిజంగా తెలుసుకోవాలంటే ఏం రా టైసన్ అంటే చెప్తున్నా నా గురించి, అవును చెప్పినా సరేలే, అక్కడితో అయిపోయింది.
హ్మ్.
So find a simplest way to live your life. So నేను కోరుకుంటున్నా, ఒక వ్యక్తి మన జీవితంలో ఉంటుంది ఉండని వ్యక్తిగత, నువ్వు ఎప్పుడు ఒంటరి వాడివి.
హ్మ్.
ఎవరు చెప్పారు మనిషికి తోడెందుకు, అసలు ఏ తోడు ఉండదు ఎవడికి, అంత అబద్ధం అది. చేస్తూనే ఉన్నారు ఫోన్లు, వాళ్ళని అటెండ్ చేస్తా, లేకపోతే ఇది కూడా వాళ్ళ జీవితంలో సమస్య కావచ్చు. రీసారా సమస్య, ఏ సమస్యలు లేవు, సమస్యలు ఉన్నాయి కాదన్ను, కానీ అది సమస్య అనుకోవడంతో నీ వైఖరి మారుతుంది.
హ్మ్.
దాన్ని సాల్వ్ చేయడం వేరు, దాన్ని పట్టుకొని సాల్వ్ చేయకుండా బాధపడడం వేరు. సో సమస్యని బాధగా మర్చుకోకు, సమస్య ఉన్నప్పుడు సొల్యూషన్ వైపు వెళ్ళు, నీ అహంకారాన్ని పక్కన పెట్టు, అతి తక్కువ సమయంలో దాన్ని క్లియర్ చేసుకో, మళ్ళీ come back to normal life.
హ్మ్.
అట్లా రీసరా సమస్య. ఇంకోటి, వృత్తి వేరే, పర్సనల్ లైఫ్ వేరే.
హ్మ్.
చేస్తూనే ఉన్నారు. సరే మరి.